హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మూర్తిమత్వంలో భాగంగా మానసిక ఆరోగ్యం గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఈ మానసిక ఆరోగ్యంలో మనం చూడబోయే టాపిక్స్ ఏంటంటే, మానసిక ఆరోగ్యం అంటే ఏంటి, అలాగే మానసిక ఆరోగ్యం యొక్క నిర్వచనాలు, అలాగే మానసిక ఆరోగ్యం దెబ్బతినడంలో ప్రభావం చూపించే అంశాలు, మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపే కారకాలు, అలాగే ఈ మానసిక ఆరోగ్యం చెడిపోతే మనకు వచ్చేటటువంటి దాన్ని మానసిక అనారోగ్యం అంటారు. ఆ మానసిక అనారోగ్యంలోని రకాలేంటి, ఇవన్నీ మనం ఈ క్లాసులో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇందులో మానసిక ఆరోగ్యం అంటే మెంటల్ హెల్త్ అంటారు. Mental health. So మానసిక ఆరోగ్యం అంటే ప్రతి మనిషికి కొన్ని మానసిక శక్తులు ఉంటాయి. మానసిక శక్తులు ఉంటాయి. ప్రతి మనిషికి కొన్ని మానసిక శక్తులు ఉంటాయి. మానసిక శక్తులు అంటే ప్రజ్ఞ, ఆలోచన, వివేచన, సృజనాత్మకత, ఇవన్నీ మానసిక శక్తులు. అలాంటి మానసిక శక్తులకి ఆటంకం కలిగించకుండా మనం పరిసరాలను, పరిస్థితులను ఆస్వాదిస్తూ సంతోషంగా, సంతృప్తిగా ఉండడాన్నే మానసిక ఆరోగ్యం అంటారు. మానసిక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ మానసిక శక్తులకి ఎలాంటి ఆటంకం కలిగించకుండా మన చుట్టుపక్కల మన పరిసరాలు, పరిస్థితులను ఆస్వాదిస్తూ సంతోషంగా, సంతృప్తిగా ఉండడాన్నే మానసిక ఆరోగ్యం అంటారు ఫ్రెండ్స్. మానసిక ఆరోగ్యం అంటారు. అలాగే మానసిక ఆరోగ్యానికి మళ్ళా డైలీ లైఫ్ లో రొటీన్ గా ఎలా చెప్పొచ్చు అంటే, మన డైలీ లైఫ్ లో మనకంటూ కొన్ని సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలన్నీ మనం పరిష్కరించుకుంటూ ఎటువంటి ఒత్తిడికి ఆందోళనకి లోను కాకుండా సర్దుబాటు చేసుకుంటా సంతోషంగా, సంతృప్తిగా ఉండడాన్ని కూడా మానసిక ఆరోగ్యం అంటారు. మానసిక ఆరోగ్యం అంటారు. సో ఇక్కడ మానసిక ఆరోగ్యానికి రెండు డెఫినేషన్లు. ఒకటి రియలిస్టిక్, మన డైలీ లైఫ్ లో మనకి చాలా సమస్యలు వస్తాయి. అలాంటి సమస్యల్ని మనం సర్దుబాటు చేసుకుంటా ఎలాంటి ఒత్తిడికి, ఆందోళనకి గురి కాకుండా సంతోషంగా, సంతృప్తిగా ఉండడాన్ని మానసిక ఆరోగ్యం అంటారు. రెండు, మనకున్న మానసిక శక్తులకి ఎటువంటి ఆటంకం కలిగించకుండా సంతోషంగా, సంతృప్తిగా ఉంటూ పరిసరాలను, పరిస్థితులను ఆస్వాదించకుండా ఉండడాన్ని కూడా మానసిక ఆరోగ్యం అంటారు. మానసిక ఆరోగ్యం అంటారు ఫ్రెండ్స్. మరి ఇలాంటి మానసిక ఆరోగ్యం అనేది మనం నిర్వచనాల ప్రకారం చూసుకుంటే మనకు ఉన్న నిర్వచనాల్లో ఒకటి, ప్రతి మనిషికి కొన్ని సహజ శక్తులు ఉంటాయి. ప్రతి మనిషికి కొన్ని సహజ శక్తులు ఉంటాయి. ఆ సహజ శక్తులను ఉపయోగించుకుంటూ సంతోషంగా, సంతృప్తిగా ఉండడాన్నే మానసిక ఆరోగ్యం అంటారని మనకి ఎవరు చెప్పారంటే స్టామ్ చెప్పారు. స్టామ్ సహజ శక్తులు. అలాగే ఆ రెండో డెఫినేషన్ చూస్తే ఏ మనిషి అయితే పరిసరాలను చురుకుగా అవగాహన చేసుకుంటూ తన యొక్క సమగ్ర మూర్తిమత్వం డెవలప్మెంట్ కోసం సంతోషంగా సంతృప్తిగా ఉంటాడో అలాంటి వ్యక్తిని మానసిక ఆరోగ్యం కలిగి ఉన్నాడని ఎవరు చెప్పారంటే జహోదా చెప్పాడు. జహోదా చెప్పాడు. అలాగే ఏ మనిషి అయితే సాంఘీకరణకు వీలుగా ఉండి, అంటే సమాజంలో ఉన్న వారందరితో మంచిగా ఉంటూ తన యొక్క జీవితాన్ని నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలను సమర్థవంతంగా ముందుకు పోతా సంతోషంగా సంతృప్తిగా ఉంటాడో దాన్నే మానసిక ఆరోగ్యం అంటారని బెర్నార్డ్ చెప్పాడు. బెర్నార్డ్. అలాగే a sound mind in a sound body అంటూ ఒక మానసిక ఆరోగ్యానికి డెఫినేషన్, అర్థాన్ని చెప్పినటువంటిది అరిస్టాటిల్. మొత్తం మనకి 4 డెఫినేషన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ 4 డెఫినేషన్స్ లో మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒక చిన్న కోడ్ పెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది. A sound mind in a sound body అనగానే మనకు ఆల్రెడీ తెలుసు అరిస్టాటిల్ అని నంబర్ ఆఫ్ టైమ్స్ మనం విన్నాం. ఇది మన మానసిక ఆరోగ్యానికి సంబంధించిన definition. A sound mind in a sound body Aristotle చెప్పారు. అలాగే మనకి నిజ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆ ఎదురైనటువంటి సమస్యలని ఎదుర్కొనే సమర్థత ఉంది. ఎవరికి ఉందంటే బెర్నార్డ్కు ఉంది. ఎవరికి ఉంది? బెర్నార్డ్కు ఉంది. ఇప్పుడు నిజ జీవితంలో సమస్యలు అనేవి ఎదురవుతుంటాయి. ఎదురైన సమస్యల్ని సాల్వ్ చేసుకుంటా పోతా ఉంటాడు, సంతోషంగా సంతృప్తిగా ఉంటాడు. ఎవరున్నారు? బెర్నార్డ్ ఉన్నారు. అలాగే పరిసరాలని చురుకుగా అవగాహన చేసుకుంటాడు. పరిసరాలని చురుకుగా అవగాహన చేసుకుంటూ తన యొక్క సమగ్ర మూర్తిమత్వాన్ని పెంచుకుంటా పోతుంటాడు. పెంచుకుంటా సంతృప్తిగా సంతోషంగా ఉంటాడు. అలా ఉన్నవాడు మంచి హోదాలో ఉంటాడు. మంచి హోదాలో ఉంటాడు. ఒక వ్యక్తి హోదాలో ఉండాలి అంటే పరిసరాలను చురుగ్గా అవగాహన చేసుకోవాలి, సమగ్ర మూర్తిమత్వాన్ని పెంచుకోవాలి. అలాగే ఒక వ్యక్తికి తనకి కొన్ని సహజ శక్తులు ఉంటాయి. ఆ సహజ శక్తుల్ని యూజ్ చేసుకుంటా తన లైఫ్ ని సంతోషంగా సంతృప్తికరంగా ముందుకు పోతా ఉంటాడు. అలాంటి వ్యక్తి స్టామ్. అలాంటి వ్యక్తి స్టామ్. అంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి 4 డెఫినేషన్స్ ఒకసారి మనం కోడ్ పెట్టుకుంటే ఈజీగా సహజ శక్తులు అనగానే స్టామ్ ఉంటుంది. ఎందుకంటే ఈ సహజ శక్తులు అనేది ఈ ఉన్న నాలుగు డెఫినేషన్స్ లో ఎక్కడా రాదు, ఇక్కడే వస్తుంది. సహజ శక్తులు స్టామ్, పరిసరాలు చురుకుగా అవగాహన, సమగ్ర మూర్తిమత్వం జహోదా, అలాగే నిజ జీవితంలో ఎదుర్కొనే సమర్థత ఉంది ఎవరికి? బెర్నార్డ్కు ఉంది. A sound mind in a sound body Aristotle. Final గా ఈ 4 డెఫినేషన్స్ లో కామన్ గా ఉండే పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, కామన్ గా ఏముంటుంది అంటే సంతోషంగా, సంతోషంగా, సంతృప్తిగా, సంతోషంగా, సంతృప్తిగా అనే పదాలు కనబడితే మానసిక ఆరోగ్యానికి సంబంధించినవి ఫ్రెండ్స్. సంతోషంగా, సంతృప్తిగా అనే పదాలు కనబడతాయి. నాలుగిట్లో కూడా మనకు ఆ టర్మ్ కనబడుతుంది. అది మనకు కోడ్లా గుర్తుపెట్టుకోండి. హోదా ఎవరికి ఉంటుంది? హోదా పరిసరాలని చురుకుగా అవగాహన చేసుకుని అతని యొక్క సమగ్ర మూర్తిమత్వాన్ని పెంచుకున్న వారికి సమాజంలో హోదా ఉంటుంది. నిజ జీవితంలో ఎదుర్కొనే వచ్చే సమస్యల్ని ఎదుర్కొనే సమర్థత బెర్నార్డ్కు ఉంది. A sound mind in a sound body అనేది అరిస్టాటిల్. మరి సహజ శక్తులు, సహజ శక్తులు అనగానే స్టామ్, తుఫాన్ లా గుర్తుపెట్టుకోండి. సహజ శక్తులు అంటే స్టామ్, తుఫాన్. సో ఇది మానసిక ఆరోగ్యానికి సంబంధించినటువంటి డెఫినేషన్స్. అలాగే ఇలాంటి మానసిక ఆరోగ్యం అనేది దెబ్బతినడంలో, అంటే మానసిక ఆరోగ్యం దెబ్బతింటే ఏమవుతుంది? మానసిక ఆరోగ్యం దెబ్బతింటే ఖచ్చితంగా మనకి మానసిక అనారోగ్యం, అంటే దానివల్ల మనకి మెంటల్ హెల్త్ అనేది డ్యామేజ్ అయిపోయి అనారోగ్యం వస్తుంది. అంటే మానసిక ఆరోగ్యం దెబ్బతినడంలో ప్రభావం చూపే అంశాలు ఏంటయ్యా అంటే సంఘర్షణలు. ఒకటి సంఘర్షణలు, రెండు కుంఠనం, మూడు ఒత్తిడి. సంఘర్షణలు కాన్ఫ్లిక్ట్స్ అంటారు ఫ్రెండ్స్, కాన్ఫ్లిక్ట్ అంటారు ఇంగ్లీష్ లో. కుంఠనం ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్ అంటారు. ఒత్తిడి స్ట్రెస్ అంటారు, స్ట్రెస్, స్ట్రెస్. ఇది ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యం దెబ్బతినడంలో కీలకమైనటువంటి ప్రభావం చూపించే అంశాలు. ఒకటి సంఘర్షణలు, రెండు కుంటనం, మూడు ఒత్తిడి. సో ఈ సంఘర్షణలు, కుంటనం, ఒత్తిడి అవి మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూస్తున్నాం ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూడండి. సంఘర్షణలు కాన్ఫ్లిక్ట్, కుంటనం ఫ్రస్ట్రేషన్, ఒత్తిడి స్ట్రెస్. ఇవి ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యం డ్యామేజ్ చేయడంలో చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తాయి ఫ్రెండ్స్. అలాంటి మానసిక ఆరోగ్యం ఎప్పుడైతే ఈ మూడు, ఎప్పుడైతే ఈ సంఘర్షణలు, కుంటనము, ఒత్తిడి అనేది ఒక వ్యక్తి యొక్క జీవితంలో వచ్చినాయో అవి ఆ వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యం దెబ్బతినడంలో మేజర్ గా చాలా పాత్ర ఉంటుంది ఫ్రెండ్స్. అలా వచ్చినటువంటిది ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యం డ్యామేజ్ అయింది అంటే అప్పుడు అతను ఎదుర్కొనేటటువంటి ఆ స్థితిని మానసిక అనారోగ్యం అంటారు. మానసిక అనారోగ్యం అంటారు ఫ్రెండ్స్, మానసిక అనారోగ్యం అంటారు. మరి మానసిక ఆరోగ్యానికి మానసిక అనారోగ్యానికి తేడా ఏందయ్యా అంటే, మానసిక ఆరోగ్యం అంటే మెంటల్ గా హెల్త్ పరంగా బాగుంటాడు, ఇక్కడ హెల్త్ పరంగా మెంటల్లీ బాగుండడు. సో మానసిక అనారోగ్యం. మరి మానసిక అనారోగ్యం అంటే వ్యక్తి యొక్క సాధారణ ప్రవర్తనకు భిన్నంగా ప్రవర్తిస్తుంటాడు. వ్యక్తి యొక్క సాధారణ ప్రవర్తనకు భిన్నంగా ప్రవర్తిస్తుంటాడు. వ్యక్తి యొక్క సాధారణ ప్రవర్తనకు భిన్నంగా ప్రవర్తిస్తా ఉంటాడు అనమాట. దాన్ని మానసిక అనారోగ్యం అంటారు. మానసిక అనారోగ్యం. మరి ఇలాంటి మానసిక అనారోగ్యానికి కారణం ఏంది? మానసిక అనారోగ్యానికి కారణం ఏమై ఉంటుందంటే అతని యొక్క మానసిక అపవ్యవస్థలు. మానసిక అపవ్యవస్థలు అంటే, మానసిక అపవ్యవస్థలు అంటే మెంటల్లీ డిజార్డర్.
మెంటల్లీ డిజార్డర్ అంటే అతను చూపించేటటువంటి ప్రవర్తన ఎలా ఉంటుందంటే డిఫరెంట్ గా ఉంటుంది. సో ఆ డిఫరెంట్ ఉన్న ప్రవర్తనని బట్టి మనం అతనికి మానసిక అనారోగ్యవంతులు అని చెప్తాం. సో అంటే మనం ఎప్పుడైతే మానసికంగా ఆరోగ్యంగా లేమో అప్పుడు మానసిక అనారోగ్యంగా ఉన్నట్టు. సో దీనికి కారణం ఏందయ్యా అంటే మానసిక అపవ్యవస్థలు, మెంటల్లీ డిజార్డర్ సిచ్యువేషన్స్. మరి ఇవి ఎన్ని రకాలు? రెండు రకాలు. అంటే స్వల్ప మానసిక అపవ్యవస్థలు, తీవ్ర మానసిక అపవ్యవస్థలు. స్వల్ప మానసిక అపవ్యవస్థలు, దానికే ఇంకొక పేరు నాడీ రుగ్మతలు. నాడీ రుగ్మతలు లాస్ట్ టైం ఇంతకు ముందు డిఎస్సిలో అడిగాడు ఫ్రెండ్స్ ఇది. నాడీ రుగ్మతలు అంటే స్వల్ప మానసిక అపవ్యవస్థ, దీని వల్ల కూడా మానసిక అనారోగ్యం వస్తుంది. తీవ్ర మానసిక అపవ్యవస్థ, దీని వల్ల కూడా మానసిక అనారోగ్యం వస్తుంది. మరి ఈ స్వల్ప నాడీ రుగ్మతలు అంటే స్వల్ప అంటే క్షణిక, కొంతకాలమే ఉంటాయి. అంటే ఈ స్వల్ప మానసిక అపవ్యవస్థ వల్ల అతని యొక్క మానసిక అనారోగ్యం అనేది వస్తుంది ఒక మనిషికి, అంటే ఆరోగ్యం చెడిపోతుంది. మరి ఇది ఎంతకాలం ఉంటుంది అంటే టెంపరీగా ఉంటుంది. అంటే ఒక వారం కావచ్చు, 10 రోజులు కావచ్చు, ఒక నెల కావచ్చు. అంటే మళ్ళా మొదటి స్టేజ్కి వచ్చేస్తాడు, నార్మల్ గా వచ్చేస్తాడు. మళ్ళీ మన హెల్త్ అతనికి బాగానే ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే, తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే. అంటే స్వల్ప మానసిక అపవ్యవస్థలు అంటే ముందే గుర్తించి చికిత్స అందించవచ్చు. దీనివల్ల అంటే ముందే గుర్తిస్తాం మనం ఈ ప్రాబ్లం ని గుర్తించి ఆ చికిత్స తీసుకుంటే, అంటే మెడిసిన్ తీసుకుంటే మనం ఆ ప్రాబ్లం ని క్యూర్ చేసేస్తాం. అది వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, నెల పట్టొచ్చు, ఏదైనా సరే దీని గురించి చికిత్స ఉంది, అంటే దీనికి మనకి రెమెడీ ఉంది, ఆ ప్రాబ్లం నుంచి బయటకు రావచ్చు. మరి అలాంటి వాటిలో ఎగ్జాంపుల్స్ ఏందయ్యా అంటే ఒకటి వ్యాకులత, యాంగ్జైటీ, ఏదో జరగబోతుందని ముందుగానే ఊహించి భయపడుతుంటాడు. సో ఇప్పుడు 10వ తరగతి పరీక్షలు రావడానికి ముందు 10వ తరగతి విద్యార్థికి తెలియనటువంటి ఒక వ్యాకులత వస్తుంది అతనిలో. సో ఎప్పుడైతే 10వ తరగతి పరీక్షలు అయిపోయినాయో, అయిపోయిన వెంటనే అతనికి ఆ ప్రాబ్లం నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాడు. సో కాబట్టి ఇలాంటివి అంటే టెంపరీగా అతని యొక్క మానసికంగా కొంచెం ఇబ్బంది పెడతాయి, తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ యథాస్థితికి వచ్చేస్తాయి. అలాంటి వాటిలో వ్యాకులత ఒకటి, ఫోబియా అంటే భయం, ఏదేదో చూస్తే భయం, వాటర్ని చూస్తే హైడ్రోఫోబియా, కొంతమందిని ఏమో ఆకాశం నుంచి కిందకి చూస్తారు, విమానంలో వెళ్తా వెళ్తా కింద వాళ్ళకి అది భయం, ఆక్రోఫోబియా, ఎత్తైన స్థలాలు చూస్తా ఉంటారు, భయం వాళ్ళకి. సో అలాగే కొంతమందికి ఇలా రకరకాల భయాలు ఉంటాయి. ఫోబియా అంటే భయం. సో ఈ ఫోబియా అది కూడా ఆ టైంలో ఉన్నప్పుడే అతనికి యొక్క కొంచెం ఇబ్బంది పడతాడు, అంటే మానసికంగా కొంచెం ఇబ్బంది పడతాడు. ఆ ఎప్పుడైతే ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేస్తాడో ఆటోమేటిక్ గా ఆ ఫోబియా అనేది వెళ్ళిపోతుంది. సో అలాగే హిస్టీరియా, అలాగే డిప్రెషన్ లోకి వెళ్ళడం, అలాగే శరీర దుశ్చింత, అపరిమితమైన ఆలోచనలు. ఒక మనిషికి విపరీతమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఏదో ఆలోచిస్తా కూర్చుంటా ఉంటాడు. సో అతనికి ఆ ప్రాబ్లం అయిపోయిన వెంటనే ఆలోచనలు బయటకు వచ్చేస్తాడు. సో ఇక్కడ చెప్పిన ఏదైనా సరే మనం ఇవన్నీ స్వల్ప మానసిక అపవ్యవస్థల వల్ల వస్తాయి. ఫైనల్ గా వాటికి మనకి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ నుంచి మనం బయటపడతాం. అది నెలకో, వారానికో, 10 రోజులకో, ఒక రోజుకో, గంటకో, ఎప్పుడోకప్పుడు మనం వీటి నుంచి బయటపడతాం. కాబట్టి ఇవి పెద్ద హాని చెయ్యవు మనిషికి, ఇవి మనిషికి పెద్దగా హాని చెయ్యవు. కాకపోతే ఈ తీవ్ర మానసిక అపవ్యవస్థ ఏదైతే ఉందో ఇది మనిషిని లాంగ్ టైంలో అంటే ఎక్కువ కాలం పాటు బాగా ఇబ్బందికి గురి చేస్తాయి. వాటికి చికిత్స ఉండదు ఫ్రెండ్స్, వీటికి చికిత్స ఉండదు. దీన్ని ఏమంటామంటే మనోవిక్షిప్తులు అని కూడా అంటారు. దేన్ని? తీవ్ర మానసిక అపవ్యవస్థ వల్ల వచ్చేటటువంటి ఆ మనోవిక్షిప్తులు అంటారు అనమాట. సో ఈ తీవ్ర మానసిక అపవ్యవస్థల వల్ల అసలు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుందంటే వాస్తవ ప్రపంచంతో సంబంధం ఉండదు అలాంటి వాళ్ళకి. అంటే వాళ్ళకి ఐక్యూ అనేది చాలా తక్కువ ఉండిపోతుంది. సో కావాల్సిన ఐక్యూ ఉండదు, అంటే మూడులు అనమాట. అంటే మూడులు, అల్పబుద్ధులు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఏదో ప్రాబ్లంతో ఫీల్ అవుతా ఉంటారు. వాటిని మనం ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయలేం వాళ్ళని. మళ్ళీ అంటే వాళ్ళని యాజ్ యూజువల్ గా తీసుకురావడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. వాళ్ళు వాస్తవ ప్రపంచంతో సంబంధాలు ఉండవు. వాళ్ళు ఎక్కడో సమాజంతో దూరంగా ఉంటూ తిరుగుతారు. సమాజంలో తిరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళు మనకు పట్టనట్టుగానే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, వాళ్ళలో వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇలా ఒకళ్ళకొకళ్ళు సంబంధం ఉండదు. అంటే సాంఘీకరణ జరగదు వాళ్ళు. సాంఘీకరణ అనేది సోషలిజం అనేది వాళ్ళలో ఉండదు. అలాగే వాళ్ళు భ్రమలు, భ్రాంతులు, దేని దేనికో వాళ్ళు ప్రతిదానికి ఊహించుకుంటా ఉంటారు. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటా పోతా ఉంటారు. ఇలా పిచ్చి పట్టినట్టుగా బిహేవ్ చేస్తారు. వాళ్ళకి మతి స్థిమితం ఉండదు. సో ఇలాంటివన్నీ ఏంటయ్యా అంటే తీవ్ర మానసిక అపవ్యవస్థలు. ఈ తీవ్ర మానసిక అపవ్యవస్థలు గనక మనిషిలో గనక వచ్చినాయి అంటే అతని యొక్క మానసిక ఆరోగ్యం బాగా దెబ్బతిన్నట్టు. వాళ్ళు తిరిగి ఒరిజినల్ స్టేజ్కి రావడం అనేది చాలా కష్టం అవుతుంది. మరి వీటికి ఎగ్జాంపుల్స్ గా మనం ఏం చెప్పొచ్చు అంటే స్క్రీజోఫీనియా, సైకోస్థీనియా, సైకోపెథిక్ డీవియేషన్స్, ఇలాంటివన్నీ. స్క్రీజోఫీనియా, సైకోస్థీనియా, సైకోపెథిక్ డీవియేషన్స్, ఇంకా మనకి చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్ మానసిక రుగ్మతలు. అవి మనం మూర్తిమత్వం అప్రక్షేపక పరీక్షల్లో మనం MMPI దగ్గర ఆల్రెడీ మనం మాట్లాడాం. MMPI దగ్గర మాట్లాడాం ఫ్రెండ్స్. అక్కడ మనం మానసిక రుగ్మతల గురించి చెప్పాము. ఇవన్నీ ఏంటన్నది ఒకసారి మీరు ఆ వీడియో చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. సో ఒక్కసారి, సో మానసిక ఆరోగ్యం, మనిషి యొక్క మానసిక ఆరోగ్యం బాగా ఉంటేనే అతను హెల్త్ పరంగా బాగా ఉంటాడు. మరి మానసిక ఆరోగ్యం అంటే ఏంటి? సో మనకున్న మానసిక శక్తులు ఏవైతే ఉంటాయో ఆ మానసిక శక్తులకు ఆటంకం కలగకుండా తన చుట్టూ పరిసరాలలో పరిస్థితులను నువ్వు అర్థం చేసుకుంటా సంతోషంగా సంతృప్తిగా జీవిస్తే మానసికంగా ఆరోగ్యంగా ఉన్నట్టు. ఒక ఫిజికల్ గా హెల్త్ ఉన్నంత మాత్రాన మన పర్సనాలిటీ బాగుండదండి, మెంటల్ గా కూడా హెల్త్ గా ఉండాలి మనం. సో మానసిక ఆరోగ్యం అంటే అది. అలాగే మన డైలీ లైఫ్ లో మనకి చాలా సమస్యలు వస్తా ఉంటాయి. ఆ సమస్యలన్నీ మనం పరిష్కరించుకుంటా ఎటువంటి ఒత్తిడికి ఆందోళనకి లోను కాకుండా సర్దుబాటు చేసుకుంటా సంతోషంగా సంతృప్తిగా గడపడాన్నే మానసిక ఆరోగ్యం అంటారు. సంతోషంగా గడపడాన్నే మానసిక ఆరోగ్యం అంటారు. మరి నిర్వచనాల పరంగా చూసుకుంటే సహజ శక్తులు అని కనబడితే స్టామ్ అని పెట్టాలి. మానసిక ఆరోగ్యంలో సహజ శక్తులు అని పెడితే స్టామ్ ఉండాలి. అంటే సహజ శక్తులతో పాటుగా డెఫినేషన్ లో ఏముంటుంది? సంతోషంగా సంతృప్తిగా అనే పదం ఉంటుంది. అది మన కోడ్ గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని డెఫినేషన్లు ఇచ్చినా కూడా ప్రతి డెఫినేషన్ లో సంతోషంగా సంతృప్తిగా అనేది ఉంటుంది. సహజ శక్తులు అని కనబడితే స్టామ్. అలాగే పరిసరాలను చురుకుగా అవగాహన చేసుకుంటాడు, సమగ్ర మూర్తిమత్వాన్ని డెవలప్ చేసుకుంటాడు, సంతోషంగా సంతృప్తిగా ఉంటాడు. అప్పుడు హోదాలో ఉన్నట్టు. ఒక హోదాలో ఉన్న వ్యక్తి అలా ఉంటాడు. నిజ జీవితాన్ని ఎదుర్కొనే సమర్థత ఎవరికి ఉంది? బెర్నార్డ్కు ఉంది. A sound mind in a sound body అన్నది ఎవరు? అరిస్టాటిల్. అలాగే శారీరక మానసిక ఆరోగ్యాలు రెండూ కూడా పరస్పర సంబంధమైనవి. చాలా చాలా ఇంపార్టెంట్. పరస్పర సంబంధమైనవి అంటే శారీరక ఆరోగ్యం అనేది మానసిక ఆరోగ్యంపై ఆధారపడుతుంది, మానసిక ఆరోగ్యం అనేది శారీరక ఆరోగ్యంపై ఆధారపడుతుంది. అది లేకపోతే ఇది లేదు, ఇది లేకపోతే అది లేదు. సో ఒక వ్యక్తికి జ్వరం వచ్చిందండి, వాడు జ్వరం వచ్చినప్పుడు వాడు శారీరకంగా పాపం మంచానికే పడిపోయాడు అనుకోండి, లెగవకుండా. సో అప్పుడు ఆ టైంలో అతనికి మానసికంగా కూడా బాగుండదు. ఒక వ్యక్తి మానసికంగా బాగాలేడు అనుకోండి, వాడు శారీరకంగా కూడా నడవలేడు. సో మానసికంగా బాగాలేక ఏదో డిప్రెషన్ లో కూర్చొని ఉన్నాడు అనుకోండి, వాడు శారీరకంగా చూసినా కూడా అక్కడి నుంచి కదలడు, లేకడు. సో శారీరక ఆరోగ్యం అనేది మానసిక ఆరోగ్యంపై ఆధారపడుతుంది, మానసిక ఆరోగ్యం అనేది శారీరక ఆరోగ్యంపై ఆధారపడుతుంది. సో ఎప్పుడైతే ఈ మానసిక ఆరోగ్యం దెబ్బతినడంలో ప్రభావం చూపించే అంశాలు ఏందయ్యా అంటే, ఒకటి సంఘర్షణ, కుంఠనము, ఒత్తిడి. ఇవన్నీ దాటుకుంటా మానసిక ఆరోగ్యం అనేది ఇవి మనిషిలో ఎప్పుడైతే ఎంటర్ అవుతాయో అప్పుడు ఆటోమేటిక్ గా మానసిక ఆరోగ్యం దెబ్బతినడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మరి అలా దెబ్బతిన్న మానసిక ఆరోగ్యం వల్ల వ్యక్తి ఎలా తయారవుతాడంటే మానసికంగా అనారోగ్యంగా తయారవుతాడు. మరి మానసికంగా అనారోగ్యం అంటే ఏంటి? సాధారణ ప్రవర్తన చూపించడు, డిఫరెంట్ గా చూపిస్తుంటాడు, భిన్నంగా ప్రవర్తిస్తుంటాడు. మరి దీనికి కారణం ఏందయ్యా అంటే అతని యొక్క బాడీలో వచ్చేటటువంటి అపవ్యవస్థలు. అపవ్యవస్థలు అంటే డిజార్డర్, మెంటల్లీ డిజార్డరే అతనికి కారణం. సో ఇవి రెండు రకాలు, స్వల్ప మానసిక అపవ్యవస్థలు, తీవ్ర మానసిక అపవ్యవస్థలు. మరి స్వల్ప మానసిక అపవ్యవస్థలను నాడీ రుగ్మతలు అంటారు. ఇవి ముందే గుర్తించవచ్చు, చికిత్స అందించవచ్చు. అంటే టెంపరీగా ఉంటాయి, ఒక నెల, వారమో, 10 రోజులు, 20 రోజులు ఉండి పోతా ఉంటాయి మళ్ళీ అవి. సో అదే అలా కాకుండా తీవ్ర మానసిక అపవ్యవస్థలు అంటే అత్యంత ప్రమాదకరమైనవి, మళ్ళీ మనిషిని మొదటిగా తీసుకురావు, వాస్తవ ప్రపంచంతో సంబంధాలు ఉండవు, పిచ్చిగా ప్రవర్తిస్తా ఉంటారు, భ్రమలు భ్రాంతులు ఉంటాయి, అన్ని వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటా ఉంటారు, మనతో పాటే ఉంటారు కానీ వాళ్ళ లోకం వేరు. సో ఉదాహరణ schizophrenia, psychasthenia, psychopathic deviations. Okay friends.